కీర్తనలు 32:1 చదువుదాం. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ధన్యుడు. ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు. చిన్న మాట ప్రార్థన చేద్దాం. కృపగల తండ్రి, ఈ మాటలు మూలవాక్యంగా మేము చదివి ఉన్నాం. పాప క్షమాపణ పొందినవాడే ధన్యుడని మీరు రాశారు. మీ స్తోత్రం చెల్లిస్తున్నాం. అంతటితో ఆగకుండా అతడు నిర్దోషి కావాలి అన్నాం. మాటలను మా వినికిడిలో మీ సన్నిధిలో మమ్మల్ని దీవించుట కొరకు వాడండి. అనుకూలమైన కార్యాలు జరిగించండి. మీకు శ్రేష్టమైన అనుకూలమైన కార్యాలు మీరు జరిగించుకునుమని మమ్మల్ని అందరినీ మీ చేతులు మరోసారి అప్పగిస్తూ అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. నిన్నటి దినం ఒక విషయం మనం ధ్యానం చేసాం. ఏంటది? ఏమండి? ఆ అంశం విశ్వాసం. Very good. యేసు క్రీస్తు ప్రభు విశ్వాసానికి కర్త, అబ్రహామేమో విశ్వాసులకు తండ్రి, మధ్యలో ఉన్న దావీదేమో సంఘానికి విశ్వసించిన వారందరికీ ఒక సూచన, ఒక రిప్రజెంటేటివ్. కాబట్టి దావీదు జీవితం బాగా ధ్యానం చేస్తే కొన్ని అనుభవాలు సంఘానికి కూడా, కొన్ని అన్నీ ఏమండి, దావీదు సంఘానికి సాదృశ్యం కనుకనే పడిపోయిన దావీదు గుడారం అంటే సంఘం నేను తిరిగి కడతాను అంటే దానికి దావీదు అనే పేరు పెట్టాడు, దావీదు గుడారం అనే పేరు పెట్టాడు. దావీదు గుడారం అనే వాస్తవికంగా దావీదు గుడారంలో ఉన్నాడా? ఎక్కడున్నాడు? అంతఃపురంలో ఉండే మహారాజు. అసలు దావీదు అంటేనే ఒట్టి దావీదు అనకూడదు, దావీదు మహారాజు అంటే ఏదో ఒక టైంలో ఫస్ట్లో అట్లా లేడు దావీదు, గొర్రెల కాపరి, తర్వాత అతడు మహారాజు. అట్లనే సంఘం ప్రారంభంలో ఏమీ లేదు ఆమెకు, నల్లనిది అంటే ఒక పాపి, ఆ పాపిని రక్షించటానికి రక్షకుడు వచ్చాడు కదా, సంఘాన్ని ఒకటి తయారు చేశాడు. సంఘంలో ఆయన కనిన వాళ్ళని అందరినీ పెట్టి సేవకులనిచ్చి కాపుగా పోషించమని, సంరక్షించమని చెప్పాడు. అయితే సంఘంను ఇలాగే ఉంచడు ఆయన, రెండుగా విభజించబోతున్నాడు.
దావీదును మనం గమనిస్తే మొట్టమొదటి దావీదుకు వచ్చిన లక్షణాల్లో సంఘానికి ఉన్న లక్షణాలు కొన్ని ఒక 2-3 చూద్దాం. ఊరికే ఎక్స్ప్లెనేషన్ కూడా పెద్దగా లేదు, ఆల్రెడీ మీకు ఇది తెలుసు కాబట్టి. దావీదు కీర్తన ఇది 32 రాశారు. ఫస్ట్ ఎవడైనా కానీ సంఘములో, దావీదు అంటే సంఘం, సంఘానికి కొన్ని లక్షణాలు ఉండాలి. ఎవరి లక్షణాలు? దావీదుకి ఏమున్నాయో అవి ఉండాలి. దావీదుకి ఏమున్నాయి అంటే తన అతిక్రమాలకు అతడు పరిహారం పొందాడు. ఫస్ట్ది చాలా ముఖ్యమైనది మన జీవితాల్లో ఏమంట, మన అతిక్రమాలకు మన పాపాలకి ప్రాయశ్చిత్తం జరిగిపోవాలి. ఆ క్షమాపణిక జీవితకాలం అంత పనిచేస్తుంది. పాపి కాదు ఇప్పుడు, మాజీ పాపి, క్షమించబడిన పాపి. ఒకప్పుడు పాపి, అందరూ పాపులం. పాపం చేసి దేవుడు అనుగ్రహించాలనుకున్న మహిమను పొందలేని స్థితిలో ఉంటే దేవుడు అనుకున్నాడు, పాపము నుంచి వీరిని విడిపించి పరిశుద్ధులుగా చేసి, పరిశుద్ధుల నుంచి వాళ్ళను సంపూర్ణులుగా చేసి, మహిమ, నాకే మహిమ ఉందో సంఘాన్ని కూడా అది మహిమగలదిగాను పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను తన ఎదుట నిలబెట్టుకొనవలెనని వాక్యం అనే ఉదకముతో దానికి స్నానం చేయించి అన్నాడు.
తన్ను తాను
తను తాను దానికోసమే అర్పించుకున్నాడు. సిలువలో జరిగిన ఒక ప్రత్యేకమైన కార్యానికి చాలా ప్రాఫిట్స్ ఉన్నాయి అక్కడ. పాపాలకు పాపక్షమాపణ ఉంది, పరిశుద్ధత పొందిన తర్వాత దేవుని ఎదుట నిలబడేంత మహిమ. ఇప్పుడు ఏం లేదు, మట్టి అంత మట్టి. కానీ దేవుడు ఏమి ఇవ్వాలనుకున్నా నీకు మహిమ. అది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది? నీ నా పాపములు క్షమించబడినప్పటి నుంచి మహిమ నేను మీద పనిచేస్తుంటుంది. లెమ్ము, వెలుగు నీ మీదికి వచ్చి, హల్లెలూయా. లోకమంతా చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనాలను.
చీకటి కమ్ముచున్నది,
ఇప్పుడు అట్లే ఉంది ప్రపంచం అంతా. ఎక్కడ చూసినా రెండు యుద్ధాలు, రెండు దేశాల యుద్ధం స్టార్ట్ అని మెల్లగా తిరిగి తిరిగి అది గాలి వానై ఒక మూడో ప్రపంచ యుద్ధం వస్తే కుప్పలు కుప్పలు నిమిషాలు లేచిపోతుంది. ఇంతకుముందు మరి కత్తి పట్టుకొని ఇటు అటు ఆడి కట్టి పొడిచేది కాదు ఇప్పుడు.
ఆ మిసైల్స్ అవి వేస్తే ఇక అంతే. అణు కేంద్రాల మీదనే వేసి ఎంత బాంబులు ఉన్నాయి. ఒకప్పుడు first world war, second world వార్లో, second world war Japan మీద, నాగసాకి హిరోషిమా మీద బాంబులు వేస్తే మొత్తం ఆ ప్రాంతం అంతా పొల్యూట్ అయిపోయి అందరికీ రోగాలు వచ్చి చాలామంది చనిపోయి ఆ గాలి కూడా విషవాయువు అయిపోయింది. ఇప్పుడు అటువంటి ఒక్క జపాన్ మీద కాదు, మొత్తం అన్ని దేశాల మీద పడతాయి. ఎవరు ఇట్లా ఆరోగ్యంగా ఉంటారనేది ఏం తెలీదు. అన్ని ఉపద్రవాలు భూమి మీదకి వస్తాయి. ఎందుకంటే ఈ భూమి దేవుని సృష్టికర్తను తిరస్కరించి వెలుగు రాజ్యం కాస్త మారిపోయి చీకటి రాజ్యంగా అయిపోయింది. దాని మీద దేవునికి ఏముంది? కోపం ఉంది. ప్రియులారా, సంఘానికి లేదా నీకు నాకు మొట్టమొదటి విషయం అతిక్రమములకు పరిహారం పొందాలి. యేసయ్య చెప్పాలి, నీ పాపాలకు నేను అడ్డుపడుతున్నాను, నువ్వు పరలోకానికి వస్తావు, నిన్ను క్షమిస్తున్నాను అని దేవుడు చెప్తే నువ్వు ధన్యుడు అయిపోతావు. నెంబర్ 1. రెండవది, దావీదు సమూయేలు చేత అభిషేకించబడ్డాడు. Second stage. ఫస్ట్ది రక్షణ, రెండవది అభిషేకం. దేవుడు అన్నాడు, ఇదిగో నేను యెష్షయి కుమారులో ఒకరిని ఏర్పాటు చేసుకుని నువ్వు వెళ్ళి అక్కడ అభిషేకించు అని ఎవరికి? సమూయేలుకు చెప్తే సమూయేలు తైలపు కొమ్ము తీసుకుని వచ్చాడు. ఆ తైలం కొమ్ము ఎవరి మీద పోస్తే, దేవునికి ఎవరు ఇష్టమైతే వాళ్ళ మీద దేవుని ఆత్మ ఉంటాడు. నిబంధన జరుగుతుంది వాళ్ళిద్దరికి తల మీద పోసినప్పుడు. అందుకే అంటాడు ప్రసంగి, నూనె నా తలకు నూనె తక్కువ చేయొద్దు. తలకేం పోయాలి? నూనె. అని మామూలు కొబ్బరి నూనె ఆముదం ఈ కాదు, పరిశుద్ధాత్మనే నూనె తల మీద దిగి రావాలి. అందరికీ మీదికి రాడు. ఏ జీవితంలో యేసు రక్తం ఉందో ఆ జీవితం మీదికి దిగి వస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మిగతా ఆయన సంబంధులు కాదు. అందుకే తీవ్రంగా నువ్వు అడగాలి, అడగాలి దేవుడు. అడుగుడి మీకు ఇవ్వబడును. ఎంత సింపుల్ ఆజ్ఞ, ఎంత వాగ్దానం. మీరు అడగండి, అది మీ పని. ఆజ్ఞ ఇవ్వబడును, అది వాగ్దానం. ఇస్తా మీరే. అయితే మీ భోగేచ్ఛల కొరకు అడగద్దు, దేవుని సంఘం కోసం అడగండి. దేవుని స్తోత్రం కలుగునుగాక. అభిషేకం దావీదు తల మీదకి అభిషేకం దిగి వచ్చి పోసినాడు. దేవుడు చెప్పాడు, ఇతడే నేను ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యక్తి. ఎట్లా ఎత్తుకుతాడో చూడు దేవుడు, అందరి మీదకి రాడు ఆయన. సెలెక్టెడ్ పీపుల్ వాళ్ళు మాత్రమే దేవుని కొరకు నిలబడగలుగుతారు. భవిష్యత్ జ్ఞాని ఆయన భవిష్యత్తుతో చూస్తాడు. ఎవడు నిలబడతాడు? ఆహా, పలానా వాళ్ళు పెళ్లి చేశాను, ఒకడు పుడతాడు, వాని పేరు ఇది, వాడు నాకు కావాలి. సమూయేలు నాకు కావాలి. హన్నాకు వాళ్ళ భర్తకు కదా, పెనిన్నా కూడా ఉంది ఒక పక్క, ఆయన పిల్లలు వద్దు నాకు, హన్నా పిల్లలు కావాలి, సమూయేలు కావాలి. మళ్ళీ సమూయేలు పిల్లలు వద్దు. చూసినారా? సమూయేలు పిల్లలను దేవుడు ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ఇశ్రాయేలు అన్నారు, సమూయేలు
నీలాంటి నీ కొడుకు
నీ కొడుకులు నీలాంటి వాళ్ళు కాదు, వాళ్ళలో నీతి లేదు. బా ఏం సాక్ష్యం అండి. అంటే ఇప్పుడు ఫాదర్ ఎలా ఉన్నాడు, పిల్లలు సరిగా లేరు. అలా ఉంటాయి, జరిగే అవకాశాలు ఉన్నాయి ప్రియులారా. కనుక అభిషేకించబడిన దావీదు, దావీదుకి అభిషేకం నాట నుండి యెహోవా ఆత్మ బలముగా దావీదు మీదకి వచ్చింది. దేవుని ఆత్మ ఇక బలంగా వస్తుంది. అందుకే దావీదు ఏమన్నాడంటే 23 కీర్తనలు, నా గిన్నె నిండి పొర్లుతా ఉంది. నా జీవితం అనే గిన్నె, నా హృదయం అనే గిన్నె, నా బ్రతుకు దేవుని ఆత్మశక్తి చేత నిండి ఎక్కువైపోయి పొర్లుతుంది. ప్రభువా నిండిపోయింది ఊరుకో అంటే కూడా ఊరుకోవటంలో దేవుడు నీ మీదిగా దిగి వస్తారు. ఆ పొర్లి పారితే పారని. దేవుని స్తోత్రం కలుగునుగా. మళ్ళీ దావీదు పిల్లల్లో దావీదు లాంటి వాడు ఒకడు లేడు. దావీదు పిల్లల్లో దావీదు కొడుకులలో వ్యభిచారి కాని వాడెవడు అన్నాడు ఒక భక్తుడు. ఒక ఆయన దావీదు పిల్లల్లో వ్యభిచారి కాని వాడెవడు. అంతగా ఇల్లు పాడైపోయి ఇంట్లో యుద్ధాలు జరిగినాయి. దావీదు యొక్క ఒక్క మిస్టేక్, సరే అభిషేకించబడ్డాడు. అభిషేకంలో ఉన్న ఒక ప్రయోజనం ఏంటంటే మిక్స్డ్ ఎనిమల్ను చీల్చి పడేశాడు, చంపేశాడు. అందరికీ ఏమో భయం ఉంది, ఇతనికి ఆ భయమే లేదు. అది తేడా. అభిషేకం అంటే తేడా ఏంటి? భయం ఉండదు. అది నేను నమ్మేది అభిషేకం, నేను నమ్మే అభిషేకం అది. ప్రపంచానికి భయపడకుండా నిలబడతారు చూడండి, అది అభిషేకం అంటే. ఊరికేదో ఆత్మ వచ్చిందని తాకిందని అవి ఈ భాషలు నాలుగు మాట కాదు. ఉంటే ఉండొచ్చు, అవన్నీ బైబిల్లో ఉన్నాయి.
భాషలు రావచ్చు, దర్శనాలు రావచ్చు, ప్రవచించవచ్చు. కానీ బైబిల్ అంటాడు, పెంతెకోస్తు పండుగ దినం అయిపోయిన యోహాను పేతురు మీద వారి యొక్క ధైర్యాన్ని చూసి ఆశ్చర్యపడ్డారు. అందరూ ఆశ్చర్యపడేంత ధైర్యం ఎవరికి లేదు. ఒకప్పుడు చిన్నపిల్ల ప్రశ్నిస్తే తప్పించుకోడు. తర్వాత ఆయనే నిలబడి అందరికీ మాట్లాడుతున్నాడు, ఇశ్రాయేలీయులారా వినండి, నా మాట వినండి, భయమే లేదు. ఏం భయం లేదు ఇప్పుడంటే అయిపోయింది. ఆ భయము అనే పిరికితనపాత్మను పెరికేసి దేవుడు ధైర్యం అనే పరిశుద్ధాత్మనిచ్చాడు. ఏమి లేదు, ఒక ధైర్యం తప్ప. కొంతమందికి ధైర్యం ఉంటే చాలు, దేన్నైనా జయించుకోవచ్చు. నేను అడుగుతాను, ప్రభువా ఆశ్చర్యమైన అభిషేకం కావాలి, ధైర్యంగా ఉండాలి, సింహం లాంటి ధైర్యం, మనుషులను లెక్క చేయని భయం, ధైర్యం. సింహం ఎవరికి భయపడుతుందండి అడవిలో? ఏనుగా నువ్వు ఎందుకు ఇంత లావు, ఇంత హైట్, నీ తొండమేమిటి, నీ తోకేమిటి అని భయపడుతుంది. ఎగిరి దాని మీదనే కుంభస్థలం మీద కొట్టదు అట్లా. ఇదెంతుంది, అదెంతుంది, పొట్టోళ్ళంత గట్టోళ్ళు. విలియం కేరీ నాకంటే ఇంకా పొట్టివాడు, తలకాయ ఎంత ఉంటుంది ఆయనకు, తల ఎంత ఉంటుంది. బైబిల్ రాసిన ఆయన, ఈ బైబిల్ రాసిన ఆయన చాలా వికారంగా ఉంటాడు. కానీ దేవుడు ఏర్పాటు చేసుకున్న వ్యక్తి, అతని జీవితం ఎందుకు ఆయన బైబిల్ రాయలే, అందుకే పుట్టించాడు దేవుడు. దేవుని స్తోత్రం కలుగును కాక. వేలేవండి ఈ మనిషిని హీనపరిచి అవమానం చేద్దామని స్టేజ్ మీద పిలిచినారు. అలా విలియం కేరీ గారు ఇప్పుడు స్టేజ్ మీదకి వస్తారు, ఆయన సామాన్యుడు కాదు, చెప్పులు కొట్టుకునేవాడు అన్నాడు వాడు. ఆయన స్టెప్స్ ఎక్కుతుంది, మైక్ అడిగాడు, ఇస్తాను మైక్ తీసుకున్నాడు. అయ్యా గారు పాపం చెప్పులు కొట్టుకుంటాడని నన్ను అన్నారు, కొత్తవి కూడా కాదండి, పాత చెప్పులు కొట్టుకుంటాడు అంటే నేను సిగ్గుపోయింది. ఎవరికి? దేవుని పిల్లలతో పెట్టుకో ఆకు, వాళ్ళు ఎక్కడ కనపరుస్తారో నీకు అర్థం కాదు, ఎక్కడ తోలు తీస్తారో తెలియదు నీకు. పాత చెప్పులు కొట్టుకునేవాళ్ళు. ఆయన ఇంగ్లాండ్లో చెప్పులు కొట్టుకునే చిన్నది పని చేసుకుంటుంటాడు, ఎదిరికి ప్రపంచ పటం పెట్టుకొని నిరంతరం ఒక పక్క ప్రార్థన పోతుంటుంది, ఒక పక్క పని చేసుకుంటుంటాడు, అప్పుడప్పుడు పటాన్ని చూసుకుంటాడు, ఏడ్చుకుంటుంటాడు, ఎప్పుడు నా వీళ్ళంతా రక్షణ పొందుతారు ప్రభా అని ప్రార్థన చేసుకునేవాడు. మ్యాప్ ఉండాలి ఇంట్లో.
ఎప్పుడన్నా మనసు బాగాలేనప్పుడు నా ఇండియా మ్యాప్ చూస్తాను నేను. మా ఇంట్లో ఇప్పుడు ఉంటే చూడిపోండి మ్యాప్. ఏం మళ్ళీ ఉత్తర ప్రాంతానికి, నార్త్ ఇండియాకి ఎప్పుడు పోలే నేను. కానీ మొత్తం అన్నీ ఏ ఏ ఎక్కడ ఉన్నాయో అన్నీ చూస్తూ ఉంటాను ఊరికే పటంలో. అంత ప్రార్థన మనకుంటే ఇట్లా ఎందుకుంటారు? మంచి ప్రార్థనా పరుడు కాబట్టి ఆయన దేవుడు అన్నాడు, నువ్వు అన్ని భాషలు నేర్చుకొని తెలుగు అన్ని అంటే ఈవెన్ తెలుగు కూడా నువ్వు బైబిల్ ట్రాన్స్లేట్ చేయాలి. కష్టపడి కష్టపడి ఒకటి ట్రాన్స్లేట్ చేసి ఇంత పుస్తకం అయింది. అది ప్రింటింగ్ చేద్దామని అనుకుంటే రాత్రి అగ్ని ప్రమాదం జరిగి మొత్తం కాలిపోయింది. మనమైతే కనుక ఇంకా నేను రాయను దేవునితో ఇట్లా అంటాం మనం, ఇంక రాయను ప్రభా. అంత కష్టపడి రాస్తే ఏమైంది? అగ్ని ప్రమాదం జరిగిపోయారు. మళ్ళా ప్రయాసపడి రాశాడు. అట్లా ఒకటి కాదు, 17 భాషల్లో ట్రాన్స్లేషన్ బైబిల్ చేశాడు. దేవుని స్తోత్రం కలుగునుగా. సామాన్యుడు కాదు. పీజీ స్టూడెంట్స్కు జువాలజీలో అక్కడ ఆయన పేరు వస్తుందంట. విలియం కేరీ శాస్త్రవేత్త, సామాన్యుడు కాదు. పేరుకు పాత చెప్పులు అంటున్నాడు ఆయన కాదు, వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్. సిగ్గుపోతుంది, అందుకే వాళ్ళ జోలికి పోరాదు మనం. బైబిల్ రాశాడు. ఎవరిని? బ్రాహ్మిన్స్ అందరినీ దగ్గర పెట్టుకొని ఇదంతా ట్రాన్స్లేషన్ చేయించాడు. గ్రీకు హెబ్రీ భాషకు దగ్గరగా అర్థం వచ్చేది తెలుగు ఒకటేనంట. చాలా నియరెస్ట్ మీనింగ్ వచ్చేది బైబిలే, తెలుగు బైబిల్. దేనికి? హెబ్రీ భాషకు. అందుకే నేను తెలుగు అనిగా దేవుడు నన్ను పుట్టించినందుకు చాలా సంతోషం అంటుంటాడు అన్న. పైగా తెలుగు వాళ్ళల్లోనే మహాప్రవక్త పుట్టాడు. వాళ్ళ అమ్మకి చెప్పాడంట, నీ కొడుకు ఇస్తాను, నా కోసం పెంచు, చిన్నప్పటి నుంచే నేను తయారు చేసుకున్నా, అన్నీ తయారు చేసి ఇప్పటికి అన్నకు 64, 65 ఏళ్ళు. ఒక ఆయన భూమి మీద ఉన్నాడు. ఆయన లేని పరిస్థితులు ఘోరంగా ఉంటాయి. మహాజ్ఞానము చేత ప్రపంచంలో విశ్వచరిత్ర అంతా తలకాయలో ఉంది. అందుకే చాలాసార్లు చేతబడి చేశారు తల మీదకి, అన్నకు బ్రెయిన్ పోవాలని, మెంటల్ రావాలని. ఎన్నిసార్లు చేసినా దేవుడు తోడుగా. దేవుని స్తోత్రం. రంజిత్ అన్న కూడా పుట్టే కదా, నేను చాలా పుట్టి అన్న. చాలా హైట్ కావాలని చిన్నప్పటి నుంచి ఇష్టం ఉండే, కానీ కాలేకపోయినా ఏం చేద్దామంటాడు మొన్న. అన్నది కూడా తల పెద్దదే.
ఏమో దేవుడు ఒక్కొక్కరిని ఎట్లా వాడుకుంటుంది. ఎంత చదివినా ఎంత ఉద్యోగం చేసినా పెద్ద స్పెషలైజేషన్ రాదు. కొంతమంది మాత్రం అద్భుతంగా ఒక పెక్యులర్ పర్సనాలిటీకి వచ్చేస్తారు. దేవుని స్తోత్రం. కాబట్టి దావీదుని ఎందుకు అభిషేకించారంటే అందరికీ భయం ఉంటే ఇతనికి ఉండకూడదు. సౌలు కూడా అభిషేకం ఉంది, కానీ ధైర్యం పక్కకు పోయి మళ్ళా పిరికితనం, భయం అనే ఆత్మ వచ్చింది. ఆ మనిషి పనికిరాడు. ఎందుకు? పాపం చేస్తే అభిషేకం పోతుంది, రక్షణ పోతుంది అని చెప్పలే నేను, అభిషేకం పోతుంది. దావీదుకి అభిషేకం వచ్చింది. ఆ సింహాన్ని ఎలుగుబంటిని భయపడకుండా చంపేశాడు. తర్వాత కొంతకాలానికి గొలియాతును చంపేసి ఎవరు అందరూ వెనక్కి పరిగెడితే ఈ మనిషి ముందుకు అసలు భయం అనేది లేకుండా ఎవడు ఇతను, ఎవని కుమారుడు ఇతను అన్నాడు సౌలు. అంటే అంతకుముందు చాలాసార్లు తెలుసు ఆయుధాలు మోసేటోడు అని, బాలుడు అక్కడ ఉన్నాడు సౌలు దగ్గరనే పని చేసుకుంటా. అతని ధైర్యం చూసి ఎవరు కొడుకండి వీడు, వాళ్ళ ఆయన క్రెడిట్ వచ్చింది యెష్షయికి. ఎవరు కొడుకండి ఇంత ధైర్యం ఉంది, ఇశ్రాయేలీల్లో ఇటువంటి ధైర్యం ఉండేవాడిని నేను చూడలేదు. తర్వాత తెలిసింది అతడు దేవుడు కోరుకున్న వ్యక్తి, అభిషేకం పొందినవాడు. కాబట్టి ఆ అభిషేకం చేత గొలియాతును ఏమో అది వానికి వాడేమో యుద్ధాలని తెలిసి ఈయనకి ఏమి రావు, కానీ చంపడం అయితే చంపినాడు. ఇప్పుడు చెప్పండి, మనం పాప క్షమాపణ పొందాలి, దాన్ని నిశ్చయపరచుకోవాలి. దేవుళ్ళు నేను చచ్చిపోతే పరలోకానికి పోతాను అనే పాయింట్ మీద నువ్వు నిశ్చయత తెచ్చుకోనేంత వరకు ప్రార్థన చేయి. రెండోది, నన్ను అభిషేకించు ప్రభా, ఈ పిరికితనం అనే ఆత్మను పెరికేసి లోకానికి వ్యతిరేకంగా నిలబడే శక్తి అభిషేకం నాకు ఈ ప్రభా అని అడగాలి. అట్లా అడిగిన వాళ్ళు మాత్రం అభిషేకం పొందితే యాంటీ క్రైస్ట్ అనే గొలియాతు రేపు వస్తాడు. కాబట్టి సంఘము కడవరి వర్షము చేత అభిషేకించబడినప్పుడు ఎందుకు అభిషేకించబడుతుంది అంటే వచ్చేవాడు గొలియాతు కాబట్టి, వచ్చేవాడు యాంటీ క్రైస్ట్ కాబట్టి వానికి విరోధంగా నిలబడాలి. నిలబడి వాని తల, రంజిత్ అన్న అంటున్నాడు మొన్న, మీరు చనిపోతే ఎట్లా సార్ మినిస్ట్రీ అని అడుగుతున్నా ఒకడు, అడుగుతారా అన్నాను. అన్న అది చెప్పిన తర్వాత అన్నాడు, నేను ఇప్పుడే చావు. ఫస్ట్ ప్రశ్నకు జవాబు, మీరు చనిపోతే మినిస్టర్ ఎట్లా అంటే నేను ఇప్పుడే సావునయ్యా, దేవునికి రిక్వెస్ట్ చేసినాను, యాంటీ క్రైస్ట్ రావాలి, నేను ఉండాలి, ఎదురుగా నిలబడి ప్రవచనం చెప్పాలి.
ఏ నెబుకద్నెజర్ అన్నట్టు నేను మాట్లాడి వాడు నన్ను చంపడానికి ఆజ్ఞాపిస్తే అట్లనే దేవుని కొరకు హతసాక్షి కావాలి. ఓరు నాయన, ఇప్పుడు ఉండే వాళ్ళంతా ఆయనను పట్టుకునే ఏందో మాట్లాడు పిల్ల నాయనలు అంట. నిన్న మొన్న సేవకు వచ్చి 20-25 ఏళ్ళు మేమే నోరు మూసుకుని మూలన ఉన్నాం. 25 ఏళ్ళు అయింటుంది నేను వాక్యం చెప్పబడ్డా. దేవుని స్తోత్రం. అసలు దేవుని బిడ్డలు ఎవరు కాదో కనుక్కోలేని నువ్వు ఏం సేవ చేస్తావు అసలు? ఇప్పుడు రంజిత్ అన్న చాలామంది కాదంటున్నారు. అవును అనడానికి నీకు ప్రత్యక్షత కావాలి. ఎందుకంటే వాక్యం తెలిసి ఉండాలి నీకు. రంజిత్ అన్న అంటున్నాడు, నన్ను కనుక్కోవాలంటే వాళ్ళకు కూడా అంత ఇంత ప్రత్యక్షత ఉండాలి. కాబట్టి నేను ఒకవేళ చనిపోయినా మినిస్ట్రీ ఎలా ఉండాలో నాకు ఒక ప్లాన్ ఉంది. లేకపోతే నాకేం జ్ఞానం ఉన్నట్టు లెక్క. ఇన్ని జ్ఞానయుక్తంగా వాక్యం చెప్పి నేను చచ్చిపోయినాక మినిస్ట్రీ పాడయ్యేటట్టుంటే నేను జ్ఞానవంతుని ఎలా అవుతాను? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ విషయంలో మనం కూడా రంజిత్ అన్న ప్రణాళికలో చివరిలో మనం కూడా ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన సంఘాలేం పెద్ద పెద్దగా ఉండవు, ఇట్లా చూస్తానే ఇట్లా కెమెరా తిప్పేమైనా ఉండవు, కానీ ఇట్లా లోతుకు దిగేమైనా ఉంటాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏది ఏమైనా ప్రియులారా, సంఘము క్షమించబడింది అయితేనే అది సంఘంలో ఉండడానికి మనకు అనుకూలం. సంఘం అవుతుంది అసలు. తర్వాత సంఘం దావీదులాగా ఏం చేయాలి? అభిషేకించబడాలి. దావీదులాగా ఒకసారి పడిపోయింది సంఘం కూడా 1000 సంవత్సరాలు. ఇప్పుడేమో దావీదు గొలియాతు మీదకి వెళ్ళినట్టు అభిషేకించబడిన సంఘం యాంటీక్రైస్ట్ మీదకి వెళ్ళి వాడు పెట్టే శ్రమలన్నింటినీ జయిస్తారు. 3.5 సంవత్సరం. మీరు ఒక్కసారి పోలాండ్ హిస్టరీని కొట్టండి. యూదులను కుక్కలను చంపినట్టు చంపినారు. వాళ్ళ చెప్పులే ఈ మన చర్చి అట 2 రూములకు నింపబడి ఉన్నాయి. ఒకే రూములో ఉండాలి, పక్క పక్కనే పండుకోవాలి. మళ్ళీ మామూలు కాదు, కోటీశ్వర్లు ఒక్కొక్కరు అట్లా చేశారు రెండవ ప్రపంచ యుద్ధంలో. అందరూ ఒకటికి రెంటికి అంతా కలిసి ఘోరంగా హింసించారు యూదులను.
ఆడోళ్ళు మొగోళ్ళు అంత పక్క ఎముకల్లాగా అయిపోయి అన్నం లేదు, పెట్టడం లేదు, చచ్చిపోవాలనే పెట్టుకొచ్చింటే అన్నం పెట్టేది లేదు, నీళ్లు సరిగా లేదు, స్నానం లేదు. ఓ నాయన, పోలాండ్ హిస్టరీ మీరు చూస్తే కన్నా తట్టుకోలేని శ్రమలు అవి వస్తే ఎలా ఉంటుందో ఊహించడానికి కష్టం. ఇప్పుడే మనకు తినడానికి ఉంది, ఉండడానికి ఉంది, చూసుకోవడానికి ఉంది, టైంపాస్ ఉంది, లగ్జరీ ఉంది, ఇల్లు ఉన్నాయి, వాకిళ్ళు ఉన్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి, శాలరీలు ఉన్నాయి. అటువంటి కాలం మళ్ళీ ఇప్పుడు రాబోతోంది, ప్రపంచానికే రాబోతోంది. హిట్లర్కి అట్లటోళ్ళు 1 లక్ష మంది అయితే కదప్ప యాంటీ క్రైస్ట్ సరిపోరు, అట్లాంటి క్రూరుడు వస్తున్నాడు రేపు. క్రైస్తవులు అంటేనే వాడు ఏం చేస్తాడో దిక్కు తెలియదు. ఇప్పుడున్నటువంటి మత పిచ్చోళ్ళ మాదిరి ఎట్లా చేస్తారో తెలియదు. ఎత్తుకొని పోయి స్త్రీలను, పురుషులను, పిల్లలను సపరేట్ చేసి ఎవరిని హింసించే రీతి నేను చూసి ఆశ్చర్యపోయినాను. అసలు ధైర్యం ఉంటే చూడండి అని పెట్టినాడు ఒక ఆయన. దేవుని స్తోత్రం. పోలాండ్ పక్కనే ఉంటుంది, జర్మనీకి పక్కనే ఉంటుంది. ఆ హిస్టరీ చూడండి, మళ్ళీ వెతికి వినండి మీరు, చాలా బాగుంది. అలాంటి శ్రమలో నువ్వు తట్టుకొని యేసయ్య కోసం నిలబడాలంటే అభిషేకం మస్ట్. ఇప్పుడైతే నిలబడలేం, ఇప్పుడైతే ఎవడైనా వచ్చి కొడితే ఏమవుతుందో తెలియదు. కానీ అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు కవచంలాగా ఉంటాడు. అసలు భయం అనేది ఫీడ్ కాదు. దావీదుకు ఫీడ్ కానట్టు మనకు కూడా ఫీడ్ కాదు. కాబట్టి దేవుడు మనకు పిరికితనపు ఆత్మనివ్వలేదు, కానీ శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహం. ఇంద్రియ నిగ్రహం అనే పాయింట్ ఎక్కువ వస్తుంది రేపు. నిగ్రహించుకుంటేది ఎక్కువ లేకపోతే దేవుని వదిలేయాల్సి వస్తుంది. అందుకే శోధన సహించువాడు అందుకు రాశాడు. కనుక ఈ దినం ప్రియులారా, దావీదు అనుభవాల్లో నీళ్ళు నాలో రాకపోతే రేపు మనం నిలబడలేము. కనుక దావీదు అనుభవాలు ఖచ్చితంగా ఉంటేనే అది సంఘం అవుతుంది. సంఘానికి సాదృశ్యమైనే కదా. కాబట్టి కావాలని అటువంటి అనుభవాలు ఈ పొద్దు దేవుడు చెప్తున్నాడు. వీటి గుండా వెళ్ళకపోతే శ్రమలలో మనం నిలవ. రండి ప్రార్థన చేద్దాం. ఇటు శ్రమలలో దేవుడు కృపనివ్వాలంటే అభిషేకమే ఉండాలి, లేకపోతే తట్టుకోలేము.